చిన్ని సీరియల్లో ఒక్కసారిగా పెద్ద ట్విస్టే జరగబోతోంది. చిన్ని తన చిన్ననాటి స్నేహితుడు మహినే మ్యాడీ అన్న విషయం అయితే తెలుసుకోబోతుంది. అది ఎలా ఏంటి అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాము. ఇప్పుడేమో మధు తనకు తెలియకుండానే ఆ లోహిత కారణంగా తాగేసింది కదా, ఆ తాగిన మైకంలో తను ఎలా వెళ్తుందో ఎటు వెళ్తుందో తెలియదు. ఇక మహి కారులో అయితే పడుకోనడం జరుగుతుంది. అయితే మహి కూడా చిన్నిని చూడడం జరుగుతుంది. అయితే ప్లీజ్ నన్ను సేవ్ చేయవా, మా మా నాన్నగారు నన్ను ఇలాంటి పరిస్థితిలో చూస్తే తట్టుకోలేరు, ప్లీజ్ మాడి నువ్వు ఎలాగోలా చేసి నన్ను ఈ గండం నుంచి బయటపడేయి, తలంతా పట్టేసినట్టుంది, నీకు దండం పెడతాను అని తన గడ్డం పట్టుకొని చాలా ఇబ్బంది పెట్టేస్తుంది అనమాట. ఒక ఆడపిల్ల అంతలా అడుగుతూ ఉంటే చూసి తట్టుకోలేక సరే అని కారులో పడుకో నువ్వు, నేను ఎలాగోలా చేస్తాను అని అనుకుంటాడు. అయితే వెళ్తూ ఉంటే ఈ మహి ఏం చేస్తాడంటే చిన్ని పడుకొని ఉంటే చిన్నినే తలుచుకుంటూ ఉంటాడు. ఎక్కడున్నావు చిన్ని నువ్వు, నీకోసం నేను ఎంతగా ఆరాటపడుతున్నానో తెలుసా, ప్రతి ఒక్క అమ్మాయికి త్రీ ఫీట్ దూరం పెట్టేశాను, నువ్వు నా మనసులో గుడి కట్టేసుకొని ఉన్నావు అని అయితే అంటూ ఉంటే చిన్ని అని ప్రతి అన్న ప్రతిసారి వెనకలున్న ఈ మధు ఈ చిన్ని ఊ అంటూ ఉంటుంది. అంటే తననే పిలుస్తున్నాడు అన్నట్టుగా అనుకొని ఊ అంటూ ఉంటుంది. ఇదేంటి ఈ అమ్మాయి నేను చిన్నిని కలర్చుకో కలవరించుకొని చిన్ని గురించి మాట్లాడుకుంటుంటే చిన్ని అని పేరు విన్న ప్రతిసారి ఊ అంటుంది ఏంటి అన్నట్టు అనుకుంటూ ఉంటాడు. అసలు విషయం తెలియదు కదా చిన్ని మధు ఒకరే అన్న విషయం. అయితే చిన్ని ఎక్కడున్నావు ఎక్కడున్నావు అంటే ఇక్కడే ఉన్నాను ఇక్కడే ఉన్నానని వెనకాల చేరి మాట్లాడుతూ ఉంటుంది. సరే ఇలా కాదు, ఇప్పుడు నేను మీ ఇంట్లో ఎలా వదిలిపెట్టాలి అంటే ఇక అమ్మాయి తాగిన మైకంలోనే చెప్తూ ఉంటుంది అనమాట. నా స్కూటీ కావాలి, నా స్కూటీ లేకపోతే మా నాన్న కంగారు పడిపోతాడు, నాకేమైపోయిందో ఏమో అని, నా స్కూటీ ఎతికి పెట్టవా, నాకు ఈ తలనొప్పి తగ్గించవా, నేనే మా ఇంటికి వెళ్తాను, నా స్కూటీ నాకు కావాలి అన్నట్టు చెప్తుందనమాట. నీ స్కూటీ ఎక్కడ పెట్టావమ్మా తల్లి అని అయితే అంటూ ఉంటే ఇక చెప్తుంది. ఇంకా తను కార్ పార్క్ చేసిన దగ్గరే పెట్టాను. మళ్ళీ రివర్స్ వెళ్తాడు. వెళ్ళి ఇక ఆ స్కూటీ ఏ కలర్ ఏంటి అని అడిగి ఆ స్కూటీ ఎతుకుతూ ఉంటే ఇంతలో చిన్నికి ఒక షాకింగ్ నిజం తెలుస్తుంది. ఏంటి అంటే ఈ మహికి ఎప్పుడు చిన్ని ధ్యాసే కదా, చిన్ని చిన్నప్పుడు ఇచ్చిన బొమ్మలు అనమాట, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు బొమ్మ అని అరిటాకులతో చేస్తుంటుంది. ఆ బొమ్మల్ని తన దగ్గర పెట్టుకో ఉంటుంది. ఇక మహి ఎక్కడుంటే ఆ బొమ్మ కూడా తనతోనే ఉంటుందన్నమాట. ఇక ఈ మహి ఏమో స్కూటీని వెతుక్కోవడానికి అన్నట్టు వెళ్ళాడా, ఆ స్కూటీని కూడా తీసుకురావాలని. ఈలోపు ఇక ఏడి మాడి ఎట్టిపోయాడో ఏమో, నాకేం తల పట్టేసినట్టుంది అని అయితే అనుకుంటూ ఉంటే తన కారు పక్కన తన సీట్లో ఉన్న ఆ బొమ్మను అయితే చూడడం జరుగుతుంది. ఆ బొమ్మను చూడగానే ఒక్కసారిగా తనకు మొత్తం గుర్తొస్తూ ఉంటుందన్నమాట. ఇదేంటి ఈ బొమ్మను ఎక్కడో చూసినట్టుగా ఉంది, ఇది నేను చేసిన బొమ్మే కదా, నేను చిన్నప్పుడు మహీకి ఇచ్చిన బొమ్మ కదా, ఈ మ్యాడీ దగ్గర ఉందేంటి, దొరికిందా ఏంటి అని అయితే అనుకుంటూ ఉంటుంది. లేదా ఈ మ్యాడీనే మహీనా అన్నట్టు ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. ఒక్కసారిగా మొత్తం గుర్తు చేసుకుంటూ ఉంటుంది, నిజంగానే మడి మ్యాడీ మహి ఒక్కరేనా అన్నట్టుగా. కానీ దురదృష్టం ఏంటి అంటే ఈ అమ్మాయి తాగేసింది. తాగడం వల్ల తను ఒకవేళ అది నిజమని అనుకున్నా కూడా తెల్లారిలోపు తనకు గుర్తుండదనమాట. ఇక మా ఈ మహి ఏం చేస్తాడంటే ఆ స్కూటీ తీసుకుని వచ్చి తనకి ఆ హ్యాంగ్ ఓవర్ తగ్గాలన్నట్టు ఏ మజ్జిగ ఏదో ఇప్పించి మొత్తానికి తను సెట్ చేసి వాళ్ళ ఇంటి దగ్గర ఆ స్కూటీతో పాటు వదిలిపెడతాడనమాట. తెల్లారు లేచిన తర్వాత మహి మ్యాడీ గురించి నన్ను రాత్రి చాలా వరకు కాపాడాడు, నన్ను ఆ గండం నుంచి బయటపడేశాడు, వీడు మెంటలోడు తింగరోడు అనుకున్నాను, చాలా మంచోడే అన్నట్టు అనుకుంటుంది. తాగినప్పుడు కాకుండా తాగకుండా ఉన్నప్పుడు కానీ మహి దగ్గరున్న బొమ్మని చిన్ని కనుక చూస్తే ఖచ్చితంగా మహిని గుర్తుపట్టేస్తుంది.